నక్సల్స్కి మెయిన్ వాళ్ళ బేసిక్ ఆర్మ్స్ ఏంటంటే మిలిషియా అని ఉంటారు, విలేజెస్లోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళే బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా నక్సల్స్కి ఇస్తూ ఉంటారు. వాళ్ళని కట్ చేయగలిగితే they cannot do anything actually. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే వాళ్ళు వాళ్ళకు కూడా భయమే కదా, విలేజర్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కదా.
ప్రాణభయం ఎవరికైనా ఉంటుంది.
ఇప్పుడు వాళ్ళు కంప్లీట్గా మాకు సపోర్ట్ చేస్తే వాళ్ళు వచ్చి చంపేస్తే ప్రాబ్లం కదా.
Yeah.
So we have to understand అక్కడ బేసిక్స్ ఎలా ఉన్నాయి, ఏంటి సిచ్యువేషన్ ఎలా ఉందో అర్థం చేసుకొని ఒక లిమిట్ దాటి ఏమి చేయలేము. మ్యాక్సిమం ట్రై చేయగలుగుతాం పర్సువేట్ చేయడానికి, ఏదో ఒకటి చేసి వాళ్ళకి ఏదో మనీ ఇచ్చో అది ఇచ్చో ఇది ఇచ్చో మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి. అందుకే మేము ఎప్పుడైనా అక్కడ ఆ ఏరియాస్లో అవర్ ఫస్ట్ టూ ప్రయారిటీస్ ఏంటంటే ఒకటి టవర్స్, ఒకటి రోడ్స్. మొబైల్ టవర్స్ వస్తే మా కాంటాక్ట్ కనెక్ట్ పెరుగుతుంది పబ్లిక్ తోటి ఆబ్వియస్లీ. రోడ్స్ వచ్చేస్తే we can go easily into the jungles, villages. వాళ్ళు కూడా వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు చెప్పుకోవడానికి they can easily come out of the jungles. Proper roads ways లేనప్పుడు వాళ్ళు ఎలా వస్తారు? నక్సల్స్ కూడా బిగ్గెస్ట్ ఎనిమీస్ రోడ్స్, ఇవి రెండే, రోడ్స్ ఒకటి, టవర్స్ ఒకటి. మేము అది కడుతూ ఉంటాం, వాళ్ళు అది కూల్ చేస్తూ ఉంటారు. సో అదే చేస్తూ ఉంటారు అనమాట. అవి వచ్చేస్తే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా పెరుగుతుంది.
కానీ మోస్ట్ ఆఫ్ the times ఎవరైతే senior most I P S, I A S office officers retire అయిన వాళ్ళు, లేదంటే ఆల్రెడీ ఒక ఇరవై ముప్పై ఏళ్ళు వర్క్ చేసిన వాళ్ళ దగ్గర వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉంటాయి వాళ్ళకి.
ఎస్,
సో నేను విన్నది ఏంటి అని అంటే, ఎవరైతే ఒక పదేళ్ల లోపు లేదా ఇరవై ఏళ్ళ లోపు జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఎప్పుడైతే సీనియర్ మోస్ట్ ఆఫీసర్స్ అడ్వైస్ కావాలో వాళ్ళకి ఒక అడ్వైస్ కోసం వాళ్ళని కాంటాక్ట్ చేయడం లాంటిది జరుగు చేస్తూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా చేస్తే బాగుంటుంది, ఇలా మేము అనుకుంటున్నాం, ఇంతకు మించి బెటర్మెంట్ ఏదైనా మనం చేయొచ్చా అని. సో మీ జర్నీలో ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్ జర్నీలో మీరు ఎప్పుడన్నా అలా చేయగలిగే అవకాశం దొరికిందా మీకు ఎప్పుడన్నా?
అంటే సీనియర్స్ని కాంటాక్ట్ చేసి ఆ సజెషన్స్ అడిగే అవకాశం ఆబ్వియస్లీ మా క్యాడర్లో కూడా చాలామంది ఉన్నారు ఛత్తీస్గఢ్లో సీనియర్ ఆఫీసర్స్. మాకు ఏది కావాలన్నా we can call them, we can ask them anything. ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు వాళ్ళకి. వాళ్ళు బ్యూటిఫుల్గా సజెషన్స్ ఇస్తూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ కదా ఇక్కడ ఆబ్వియస్లీ. వాళ్ళంత ఎక్స్పీరియన్స్ ఉంటారు, మేము చూసినాయని వాళ్ళు ఆల్రెడీ చూసేసి ఉంటారు. ఈ సిచ్యువేషన్లో నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా they'll predict.
Exactly.
So they can judge it better అదనమాట. సో నాకు కూడా మా ఇమీడియట్ ఐజీ ఉంటారు, మా ఏడీజీ ఉంటారు, మాకు ఆల్రెడీ అక్కడ పనిచేసిన చాలామంది ఉంటారు.
సో ప్రస్తుతానికి అక్కడ మీరు గుర్తించిన పాయింట్స్ అంటే సమస్యలు అంటే ఏం చెప్తారు సార్ రైట్ నా ఇప్పుడు మీరు?
అంటే అదే అండి, డిస్టిక్ డిస్టిక్ మారుతూ ఉంటాయి. ముందున్న డిస్టిక్లో అయితే చాలా బేసిక్ ఫెసిలిటీస్ చాలా ఏవి ఉండేది కాదు. వాళ్ళు చాలా వాటిలో బ్యాక్వర్డ్ ఉండేవారు, హెల్త్లో అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఇవన్నీ. అండ్ వాటిని అడ్రస్ చేయడానికి మేము ట్రై చేసాం. గవర్నమెంట్ కూడా మంచి మంచి స్కీమ్స్తో ట్రై చేస్తుంది. మా కాంట్రిబ్యూషన్ ఏదో మేము ఇచ్చాం. అండ్ ఈ డిస్టిక్లో ఏంటంటే ఇది కొంచెం డెవలప్డ్ ఇప్పుడు నేనున్న డిస్టిక్లో.
ఇక్కడ అమ్మాయిల పరిస్థితి ఏంటి సార్? అమ్మాయిలు అమ్మాయిల హెల్త్, శానిటైజేషన్ కానీ ఎడ్యుకేషన్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి అసలు అక్కడ?
మా government schools are there, government schools are there, but teachers quality is bad.
అది అదొకటి ప్రాబ్లం అక్కడ. ఎందుకంటే వాళ్ళు స్కూల్ ఎంత బ్యూటిఫుల్గా కట్టినా కానీ టీచర్ క్వాలిటీ బ్యాడ్ ఉన్నప్పుడు ఆబ్వియస్లీ అవుట్పుట్ అనేది సరిగా రాకపోయి ఉండొచ్చు, రాకపోవచ్చు.
అవును.
సో అదే అనమాట. టీచర్స్ కూడా అంత ఎడ్యుకేట్ అయ్యి ఉండరు కాబట్టి వాళ్ళు పిల్లలకు కూడా అంత ఎడ్యుకేట్ చేయడానికి వాళ్ళకి వీలవ్వదు. అదొకటి. అండ్ ఫస్ట్ టీచర్ క్వాలిటీ అనేది పెంచాలి, అది నేను అబ్జర్వ్ చేసిన థింగ్. ఇంకోటి ఏంటంటే అక్కడ మీరు అమ్మాయిల గురించి మాట్లాడితే సెక్స్ రేషియో అనేది చాలా బాగుంటుంది అక్కడ, ఇక్కడతో కంపేర్ చేస్తే అక్కడే బాగుంటుంది.
ఓకే.
అమ్మాయిలు ఎక్కువ ఉంటారు అబ్బాయిల కంటే. ట్రైబల్స్లో కూడా అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు ట్రైబల్ సొసైటీలో.
ఎస్.
అండ్ అమ్మాయిలకి పర్సే అంత పెద్ద ప్రాబ్లమాటిక్ ఏరియా అయితే అది కాదు,
అమ్మాయిల సేఫ్టీ అయితే కానీ వాళ్ళు అంటే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది యాక్చువల్లీ అక్కడ ఛత్తీస్గఢ్లో?
సేఫ్టీ అయితే ఉంటుంది.
అంటే మేజర్ ఇన్కమ్ సోర్స్ ఏంటి వాళ్ళకి?
ఇన్కమ్ సోర్స్ అనేది మైనర్ ఫారెస్ట్ ప్రొడ్యూస్, హనీ అవ్వచ్చు, అడవిలో నుంచి వచ్చే ఫ్రూట్స్ అవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్ అవ్వచ్చు, ఈ బీడీ లీవ్స్ అవ్వచ్చు.
ఓ
ఫారెస్ట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ లైఫ్ అంతా they live on forest only. They have been living on forest since ages.
Oh my God, అంతే.
అప్పటి నుంచి వాళ్ళు ఫారెస్ట్ మీదే బతుకుతున్నారు, ఫారెస్ట్ మీదే బతుకుతారు కూడా. ఇప్పుడు చాలా మెడిసిన్స్లో మనం వే మనం వాడే ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో వాడే చాలా ఇంగ్రీడియంట్స్ అక్కడి నుంచి వస్తాయి.
అసలు అక్కడికి వచ్చుంటే చాలా బాగుండేదేమో. నేను అదే అనుకున్నాను యాక్చువల్లీ. I wanted to
ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, you can come.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా. ఎందుకంటే ఆ ప్లేస్కి వెళ్తే ఉండే ఆ ఎన్విరాన్మెంట్ కానీ అంబియన్స్ కానీ వేరుగా ఉంటుంది. ప్లస్ మీరు ట్రీట్ చేసే విధానం, ప్రజలు మిమ్మల్ని చూసే విధానం, అది నేను చూపించాలనుకున్నది.
Yeah
But that's good actually. ఇప్పుడు ఇంతకీ హైదరాబాద్ని ఎలా దయదలిచి వచ్చారు, దేనికి వచ్చారు తెలుసుకోవచ్చా? అంటే లీవ్ పెట్టొచ్చారా, దేనికి వచ్చారు, దేనికి వచ్చారు?
లీవ్ పెట్టి వచ్చానండి, లీవ్ పెట్టి వచ్చాను కాబట్టి నేను ఇంటర్వ్యూ ఇవ్వగలుగుతున్నాను.
మీరు నాకు చెప్పలేదులేండి, నేను ఎక్కడో స్టేటస్లో చూసి నేను తెలుసుకున్నాను. అన్యాయం కదా, వెళ్ళిపోదాం అనుకున్నారే చెప్పబెట్టకుండా.
అలా ఏం లేదు, మేడం ఫోన్ చేసి ఏదో బ్యాచ్ స్టార్ట్ చేయాలంటే వెళ్ళాను.
సో వచ్చారు, వెళ్ళిపోదాం అనుకున్నారు కామ్గా.
కామ్గా ఏం లేదండి, ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం అని అంతే.
నేను అడిగింది ఇంటర్వ్యూ కోసం సార్, నేనే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా యాక్చువల్లీ. జనాలు మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని, మీ గురించి మళ్ళీ ఒక్కసారి చూపిద్దామని చెప్పని అంతే.
I would always love to inspire people. అది అంటే అవుతున్నారో లేదో నాకు తెలియదు కానీ ట్రై మాత్రం చేద్దాం.
లేదు డెఫినెట్గా సార్, డెఫినెట్గా. మీరు చేసిన తర్వాత, మీ ఇంటర్వ్యూ తర్వాత కూడా చాలామంది యంగ్స్టర్స్ టువర్డ్స్ టు యూపీఎస్సీ వాళ్ళ వాళ్ళ ప్రాస్పెక్టివ్ మార్చుకుని అటువైపు ప్రయత్నాలు, అవేర్నెస్ చాలా బాగా పెరిగింది.
అవేర్నెస్ పెరిగింది, అంతే తిట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఏడు వాళ్ళు వచ్చాము దీంట్లోకి, ఇప్పుడు ఏం అవ్వట్లేదు.